Welcome to S R Developers. అందరికీ నమస్కారం. తొమ్మిది ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఈ తొమ్మిది ఎకరాల వ్యవసాయ భూమిలో మూడు ఎకరాల వరకు దొండ పందిరి కాయగూరగాయలు పండిస్తున్నారు. మిగతా ఆరు ఎకరాల్లో బత్తాయి తోట, అక్కడక్కడ కొన్ని మామిడి చెట్లు, కొబ్బరి చెట్లు, సపోటా చెట్లు, వేరే వేరే పండ్ల చెట్లు కూడా ఈ ప్రాపర్టీలో ఉన్నాయండి. ఈ దొండ పందిరి అనేది టూ టు త్రీ ఇయర్స్ వరకు దీని టర్మ్ అండి. సో దీని టర్మ్ అయిపోయిన తర్వాత ఆ చెట్లు పీకేసి మళ్ళీ చెట్లు పెట్టుకోవచ్చు, మళ్ళీ దొండ పందిరి లాగా మనం డెవలప్ చేసుకోవచ్చు. అండ్ ఈ బత్తాయి తోట అనేది ఫైవ్ ఇయర్స్ తోట అండి. సో బత్తాయి క్రాప్ అనేది త్రీ టు ఫోర్ ఇయర్స్ తర్వాత క్రాప్ స్టార్ట్ అవుతుంది, స్లోగా స్టార్ట్ అవుతుంది. సో ఫోర్ ఇయర్స్ నుంచి మంచి క్రాప్ వస్తుందండి, ఫుల్ క్రాప్ వస్తుంది. Every year two times crop వస్తుంది. సో ఈ ప్రాపర్టీ కూడా ఇప్పుడు క్రాప్ వచ్చే టైం అండి. మంచి ప్రాపర్టీ ఉంది, మంచి తోట. అండ్ అక్కడక్కడ మామిడి చెట్లు, సో ఇంట్లో యూజ్ అవ్వడానికి మామిడి చెట్లు, కొబ్బరి చెట్లు అండ్ వేరే వేరే పండ్ల చెట్లు కూడా ఈ ప్రాపర్టీలో ఉన్నాయి. అండ్ ఈ తొమ్మిది ఎకరాల్లో గాను నాలుగు బోర్లు, ఒక బావి ఉందండి. మంచి వాటర్ సోర్స్ ఉన్న ప్రాపర్టీ, ఎప్పటికీ వాటర్ ఉంటుంది ప్రాపర్టీలో. అండ్ ఈ ప్రాపర్టీ అనేది village to village B T roads అంటారు కదా, డాంబర్ రోడ్స్ అంటారు కదా, ఆ డాంబర్ రోడ్కి ప్రాపర్టీ ఉంటుంది. ఈ ప్రాపర్టీ నల్లగొండ జిల్లా గుడిపల్లి మండల్ దగ్గర అవుతుంది. హైదరాబాద్ నుంచి ఈ ప్రాపర్టీ వెళ్ళాలనుకుంటే సాగర్ హైవే నుంచి వెళ్ళొచ్చు. అలాగే నల్లగొండ నల్లగొండ వయా దేవరకొండ, కల్వకుర్తి, జడ్చర్ల ఈ హైవే నుంచి కూడా వెళ్ళొచ్చండి. సో ఈ నల్లగొండ టు దేవరకొండ హైవే ఉంది కదా, ఈ హైవే నుంచి మూడు వందల మీటర్ల దూరం ఉంటుందండి. అంటే హాఫ్ కిలోమీటర్ కంటే తక్కువ ఉంటుంది. నల్లగొండ డిస్టిక్ హెడ్ క్వార్టర్ దగ్గర నుంచి ముప్పై ఐదు నుంచి నలభై కిలోమీటర్ల దూరం. హైదరాబాద్ ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ ఫోర్టీన్ దగ్గర నుంచి, అంటే బొంగులూరు గేట్ దగ్గర నుంచి అండి. సో ఈ గేట్ దగ్గర నుంచి సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ అవుతుందండి. సో ప్రాపర్టీ మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది, మంచి వాటర్ సోర్స్ ఉన్న ప్రాపర్టీ. అండ్ ఈ నల్లగొండ టు వయా దేవరకొండ హైవేకి దగ్గర ఉంటుందండి. ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసం అయితే ఈ ప్రాపర్టీ బాగా సూట్ అవుతుంది. అండ్ ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి యాభై లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారండి. ఫిఫ్టీ ల్యాక్స్ పర్ ఎకర్ అయితే చెప్తున్నారు. కూర్చుంటే టైంని బట్టి, పేమెంట్ని బట్టి కూడా ఈ ప్రాపర్టీ ప్రైస్ తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే ఈ ఏరియాలో ఈ తోటకి అండ్ హైవేకి దగ్గర ఉంది కాబట్టి ఈ ప్రైస్లో ఉంది. సో ఇక్కడ నుండి ఈ హైవే నుంచి ఒక ఐదు నుంచి పది కిలోమీటర్ లోపలికి వెళ్ళామనుకోండి, thirty five lakhs, thirty lakhs, twenty five ల్యాక్స్లో కూడా ప్రాపర్టీస్ దొరుకుతాయండి. ఏది ఉన్నా కానీ ప్రాపర్టీని బట్టి రేటు అండ్ ఏరియాని బట్టి కూడా రేట్ మారిపోతుందండి. హైవేకి దగ్గర ఉంటే ఒక రేటు ఉంటుంది, అండ్ కొంచెం మనకు రోడ్కి బీటీ రోడ్కున్న ప్రాపర్టీకి ఒక రేటు ఉంటుంది, అండ్ మట్టి రోడ్కున్న ప్రాపర్టీకి ఒక రేటు ఉంటుందండి. అండ్ హైవేలోనే కొంచెము ఇప్పుడు ఎగ్జిట్ నెంబర్ ఫోర్టీన్ దగ్గర నుంచి, ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ ఫోర్టీన్ దగ్గర నుంచి వంద కిలోమీటర్ దాకా వెళ్ళామనుకోండి, ట్వంటీ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్లో కూడా ప్రాపర్టీస్ దొరుకుతాయండి. సో ఆ ప్రాపర్టీ మీకు నచ్చుతుందా నచ్చదా అని మేము చెప్పలేము, మీరు చూపిస్తాం. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నానండి, మీ దగ్గర ఒక కోటి రూపాయల బడ్జెట్ ఉందనుకోండి, ఆ కోటి రూపాయల బడ్జెట్లో నాలుగు ఎకరాలు వచ్చే దగ్గర చూపిస్తాం. ఆ కోటి రూపాయల బడ్జెట్లో టూ ఏకర్స్ వన్ ఎకర్ దొరికిన వన్ ఎకర్ వచ్చే దగ్గర కూడా చూపిస్తామండి.
మేము చూపిస్తాం, మీరు సెలెక్ట్ చేసుకోండి. ఎండ్ ఆఫ్ the day మీ డిసిజనే ఫైనల్ ఉంటుంది. మీరు ఓకే అంటేనే ఆ ప్రాపర్టీ ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. అలాగే ఈ ప్రాపర్టీ మీరు చూడాలనుకుంటే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేశారనుకోండి, దగ్గరుండి ప్రాపర్టీ చూపించి ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని డైరెక్ట్గా ఈ ప్రాపర్టీ ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. ప్రాపర్టీ డాక్యుమెంట్స్ కూడా నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి ప్రాపర్టీ ఎలా వచ్చింది, ఎన్ని లింకులు మారింది, అండ్ ఈ ప్రాపర్టీ పరంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, అవన్నీ క్లియర్గా ఎంక్వైరీ చేసుకున్న తర్వాతనే మీ దాకా తీసుకొస్తామండి. మీరు ప్రాపర్టీ ఎప్పుడైతే ఓకే అంటారో, ఒకవేళ ఈ ప్రాపర్టీ మీరు చూడడానికి వచ్చినప్పుడు ఈ ప్రాపర్టీ మీకు నచ్చలేదు అనుకోండి, ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాపర్టీస్ కూడా చూపిస్తామండి. ఇప్పుడు తోటలు కావాలన్నా తోటలు కూడా దొరుకుతుంది. కొన్ని కొన్ని ఏంటంటే వన్ ఎకర్ టూ ఏకర్స్లో తోటలు ఉండడం చాలా రేర్ ఉంటుందండి. సో ఈ ఏరియాలో ఏంటంటే వన్ ఎకర్ టూ ఏకర్స్లో కూడా తోటలు దొరుకుతాయి, మీకు కావాలనుకుంటే దొరుకుతుంది. అండ్ ఓపెన్ ప్రాపర్టీస్ కూడా దొరుకుతాయండి. సో మీకు ఎలా కావాలన్నా అలా అయితే ఈ ఏరియాలో దొరుకుతుంది. హాఫ్ ఎకర్ నుంచి మీకు ఎన్ని ఎకరాలు కావాలన్నా అన్ని ఎకరాలు అయితే ఈ ఏరియాలో మేము డీల్ అయితే చేస్తామండి.